అహంకారం అనేది అంత సులభం కాదు పోయేది, అది కష్టమైనది, మాటిమాటికి వస్తూ ఉంటుంది. ఎప్పుడు వద్దనుకున్నామో అప్పుడు ఎక్కువగా వస్తుంది. నాకు అహంకారం లేదు అని చెప్పే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. కొంతమంది డిక్లేర్ చేస్తూ ఉంటారు, నాకు అసలు అహంకారమే లేదండి అని. అట్లా వాళ్ళకి కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటుంది. మాయ అది. దాన్ని మాటి మాటికి మనం గెలవాలి. వచ్చినప్పుడల్లా దాని గురించి కోప్పడేది లేదు, బాధపడేది లేదు. అది వచ్చినప్పుడల్లా దాన్ని గెలుస్తూ ఉండాలి. ఇప్పుడు ఇంటికి విష జంతువులు వస్తాయనుకోండి, వచ్చినప్పుడు దాన్ని బయటికి పంపిస్తాం అంతే. నువ్వు అడవిలో ఉన్నావు, అడవిలో ఉన్నప్పుడు అవన్నీ వస్తూ ఉంటాయి ఇంటికి. వచ్చిన ప్రతిసారి దాన్ని బయటికి వేస్తూ ఉంటావు, క్లీన్ చేసుకుంటూ ఉంటావు. అలాగే అహంకారం కూడా అంతే. ఒకేసారికి పోవాలి అనేది ఏమి లేదు. అహంకారం అనేది వచ్చినప్పుడల్లా దాన్ని పోగొట్టుకుంటూ ఉండండి అంతే. ఎందుకంటే అది చాలామందికి ఒక సమస్య, మాకు అహంకారం చాలా, అహంకారం పోనే పోదు. ఏం బాధపడేది ఏం లేదు. పోగొట్టుకోవాలి అని మనస్సులో ఉంటే వచ్చిన ప్రతిసారి దాన్ని బయటికి వేస్తూ ఉండేది. అహంకారం వచ్చిన ప్రతిసారి దాన్ని బయటికి తరిమేస్తూ ఉండండి. అట్లా అట్లా అభ్యాసం చేస్తే ఇంకా అహంకారానికి ఒక మన మీద వెగటు పుడుతుంది. ఛీ, వీడు అసలు నన్ను ప్రోత్సహించడం లేదు, వీడికి అసలు నా గౌరవం, నా మర్యాద తెలియదు, వీడికి నా విలువ తెలియదని అహంకారం రావటం మానేస్తుంది. అభ్యాసం చేయాలి, మాటి మాటికి మాటి మాటికి నా అహంకారాన్ని పోగొట్టుకునే ఒక అభ్యాసం చేయాలి. దానికే భక్తి. భక్తితో అహంకారాన్ని మనం గెలుస్తాం. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ గోపురం చూస్తాం, ఆ ధర్మధ్వజం చూస్తాం, ఆ ధ్వజస్తంభం చూస్తాం, ఎంత ఎత్తుగా ఉన్నాడు భగవంతుడు అని. అట్లా ఉన్నాడు, ఆకాశం అంత ఎత్తుగా ఉన్నాడు. మనం ఎంత అనేది మన మనస్సుకి ఆ భక్తితో వచ్చి అహంకారం అనేది అక్కడ పోతుంది. అట్లా అహంకారాన్ని స్వామి సంహారం చేసేస్తున్నాడు. అందుకోసమే భక్తి, అందుకోసమే జ్ఞానం, అందుకోసమే వైరాగ్యం. ఆ